ఎప్పుడు ఎవరి పరిస్థితులు ఎలా మారతాయన్నది ఎవరు ఊహించలేరు. రాజకీయాల్లో అయితే ఈ మాట పర్ఫెక్ట్ గా సూట్ అవుతుంది. ఓడలు బల్లవుతాయి, బళ్ళు ఓడలవుతాయి అన్న సామెత ఇప్పుడు Venizula రాజకీయాల్లో నిజమవుతుంది. సరిగ్గా పన్నెండేళ్ల క్రితం Venizula నేషనల్ అసెంబ్లీలో అవమానానికి గురైన విపక్ష నేత మరియా కొరీనా మచాదో ఇప్పుడు సామ్యవాద రాజకీయ నాయకులకు సింహ స్వప్నంలా మారారు. గత పదేళ్లుగా దేశాన్ని నియంతలా పాలిస్తున్న మోరోస్ ను ఓడించేందుకు కంకణం కట్టుకున్నారు. అయితే ఎన్నికల్లో ఆమె పోటీ చేయనప్పటికీ ఆమె తరపున పోటీ చేస్తున్న వ్యక్తికి మద్దతుగా బలంగా కూడగడుతున్నారు. దీంతో కొరీనా పిలుపునకు లక్షలాదిగా తరలివచ్చిన ఓటర్లు తమ ఓటు హక్కుని వినియోగించుకుని ప్రభుత్వాన్ని గద్దె దింపేందుకు సిద్ధమయ్యారు.
Venizula ప్రతిపక్ష నేత కొరీనా మచాదో అక్కడ సామ్యవాద రాజకీయ నేతలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నారు. కేవలం కొద్ది నెలల్లోనే ఉద్యమకారిణిగా మారిన కొరీనా ఇప్పుడు వెనిజులాకు వేగుచుక్కలా మారారు. ప్రస్తుతం జరిగిన Venizula అధ్యక్ష ఎన్నికల్లో అక్కడి ప్రజలు కొరీనా స్ఫూర్తితో ఇళ్ల నుంచి బయటకు వచ్చి ఓటు వేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగిన పోరాటానికి కొరీనా నాయకత్వం వహించారు. ఆమె సారథ్యంలో వేలాది మంది బయటకు వచ్చి ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను బయటపెట్టారు. ఫలితంగా అధ్యక్ష ఎన్నికల్లో లక్షలాది మంది తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. దాదాపు పుష్కర కాలం క్రితం Venizula నేషనల్ అసెంబ్లీలో కొరీనా అవమానానికి గురయ్యారు. ఆ దేశ అధ్యక్షుడు హ్యూగో చావెస్ దేశ పురోగతిపైన ప్రసంగిస్తున్న సమయంలో స్వపక్షం, విపక్షాలు సైతం ఆసక్తిగా వింటున్నారు. అయితే అదే సమయంలో ప్రతిపక్షంలో ఉన్న కొరీనా మచాదో లేచి తన స్వరాన్ని వినిపించారు. ఆయన ప్రసంగాన్ని అడ్డుకుని మీ విధానాలు నిజంగా బాగున్నాయనే మీరు అనుకుంటున్నారా అని ప్రశ్నించారు. ఆ మాటకు చావెజ్ ఆమెపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆయన మాట్లాడుతున్న సమయంలో డిస్టర్బ్ చేయడంతో అసహనంతో ఈగను డేగ వేటాడ కూర్చో అని పెద్దగా అరిచారు. అయితే ఆ సమయం నుంచి కొరీనా బలమైన శక్తిగా ఎదిగారు. అయితే చావెజ్ ఇప్పుడు లేరు. పదకొండేళ్ల క్రితమే ఆయన మరణించారు. చావెజ్ అన్న ఈగ మాత్రం ఇప్పుడు డేగలా మారింది. చావెజ్ మరణించిన నాటి నుంచి రెండు దశాబ్దాలుగా వెనిజులాను పాలిస్తూ ఆ సంపన్న దేశాన్ని తన నియంతృత్వ పోకడలతో బికారిగా మార్చిన నికోలస్ మోరోస్ను తాజా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో డేగలా వేటాడి వేటాడి ఆ సామ్యవాద సింహానికి కంట కునుకు లేకుండా చేసింది.
ఇక ఎన్నికల ప్రచారాన్ని కొరీనా తనదైన స్టైల్లో నిర్వహించారు. తెల్లని బట్టలు, మెడలో జపమాల, ముఖంపై చిరునవ్వు, సొట్టలు పడ్డ కారు పైభాగంలో నిలబడి ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడడం, అక్కడక్కడ ఆగి ప్రజలతో మాట్లాడడం, ఇలా ప్రజలకు దగ్గరయ్యేందుకు కొరీనా తీవ్రంగా ప్రయత్నించారు. అయితే ఆమె ప్రచారానికి ఆకర్షితులైన ప్రజలు సైతం ఆమెకు బ్రహ్మరథం పట్టారు. ప్రజలే ఆమె వెన్నంటి నడవడం, ఆమె వైపు చెయ్యందివ్వడం, మహిళలు ఆమె దోసిళ్లలో తలపెట్టి రోధించడం వంటివి కొరీనా ప్రచారంలో సాధారణంగా మారిపోయాయి. ఇక పురుషులు, యువత సైతం ఆమె వైపు ఆకర్షితులయ్యారు. ప్రస్తుత ప్రభుత్వం నుంచి తమను కాపాడామని పురుషులు ఆమెను ప్రాధేయపడుతున్నారు. ఇక ఆమె ప్రచారానికి వస్తే వెనిజులాలోని రోడ్లు కిక్కిరిసిపోతున్నాయి. యాభై ఆరేళ్ల వయసున్న కొరీనా మచాదో ఇప్పుడు వెనిజులాకు ఆశాదీపంలా మారారు. వెనిజులాను నియంతలా పాలించిన నికోలస్ మోరోస్ను ఆమె మాత్రం ఓడించగలరని అక్కడి ప్రజలు బలంగా నమ్మారు. అందుకోసమే ఆమె పిలుపునివ్వడంతో ఓట్లు వేసేందుకు లక్షల సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. ఇక నిరంకుశ సామ్యవాద అధ్యక్షుడు నికోలస్ మదురోను ఓడించడమే కొరీనా లక్ష్యంగా పెట్టుకున్నారు. అయితే ఈ ఎన్నికల్లో మరియా పోటీ చేయడం లేదు. తన తరపున అంతగా ఎవరికీ తెలియని మాజీ దౌత్యవేత్త ఎడ్మండో గొంజాలెజ్ను నికోలస్కు వ్యతిరేకంగా నిలబెట్టారు. గొంజాలెజ్ గెలిస్తే కొరీనా గెలిచినట్టేనని, నికోలస్ ఓడిపోతే కొరీనా చేతుల్లో అతడు ఓడిపోయినట్టేనని Venizula ప్రజలు భావిస్తున్నారు. కొరీనా మచాదోకు గత ఏడాది జరిగిన ప్రైమరీ ఎన్నికల్లో తొంభై మూడు శాతం ఓట్లు రావడం చూసి అధ్యక్ష ఎన్నికల్లో తన అపజయాన్ని ముందే గుర్తించిన అధ్యక్షుడు నికోలస్ ఆమెపై ఆరోపణలు మోపి సుప్రీంకోర్టు ద్వారా ఆమెను ఎన్నికలకు అనర్హురాలని చేయించారు. ఇక కొరీనాకు ప్రజల నుంచి మద్దతు పెరుగుతుండడాన్ని చూసి ఓర్వలేక గత వారం Venizula ప్రభుత్వం ఆమెకు ఉన్న సెక్యూరిటీని తొలగించింది. ఎన్నికల్లో పోటీకి అనర్హురాలని చేయడం, అంగరక్షకుల్ని ఉపసంహరించుకోవడం ఇవే కాదు, నికోలస్ గత పదేళ్లుగా కొరీనాకు వ్యతిరేకంగా అనేక కేసులు పెట్టించారు. కోర్టు మెట్లు ఎక్కేలా చేశారు. ఇక ఆమెపై భౌతిక దాడులు చేయించారు. అయినా ఆమె వెనుకంజ వేయలేదు. నికోలస్ ఆర్థిక విధానాల నిరుపేద దేశంగా మారిన ఈ చమురు నిక్షేపాల సంపన్న దేశాన్ని ఒడ్డున పడేయడానికి ప్రభుత్వంతో పెద్ద యుద్ధమే చేస్తున్నారు. కుటుంబానికి ప్రాణహాని ఉందంటే పోరాటాన్ని మధ్యలోనే ఆపేస్తారు. కానీ కొరీనా మాత్రం తన పోరాటం ఆపలేదు. ప్రజలే తన కుటుంబంగా భావించి తన ముగ్గురు పిల్లల్ని వారి భద్రత కోసం విదేశాలకు పంపించారు. వారు అమెరికాలో ఉన్నారని కాదు, బ్రిటన్లో ఉన్నారని అనుకోవడమే కానీ ఖచ్చితంగా ఏ దేశంలో ఉన్నారన్నది ఆమెకు తప్ప ఎవరికీ తెలియదు. ఈ పోరాటాల పోరు పడలేకే భర్త ఆమెతో విడిపోయారు. ఇక కొరీనా తల్లిదండ్రులు రాజధాని కరాకస్లోనే ఉంటారు. ఆమె తండ్రి పేరున్న స్టీల్ బిజినెస్ మ్యాన్ కాగా తల్లి సైకాలజిస్ట్. తండ్రి పేరులోని మచాదో, తల్లి పేరులోని కొరీనా పరస్కా కలిసి వచ్చేలా ఆమెకు ఆ పేరు పెట్టారు. ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ చేసిన కొరీనా కరాకస్లోని వీధి బాలల కోసం పంతొమ్మిది వందల తొంభై రెండులో ఒక అనాథాశ్రమం నెలకొల్పారు. రెండు వేల రెండులో జాయిన్ అప్ అని అర్థం వచ్చేలా సుమేట్ అనే వాలంటీర్ల వ్యవస్థను ప్రారంభించారు. రాజకీయ హక్కులను స్వేచ్ఛగా వినియోగించుకోవడం, ప్రజా ప్రయోజనాల విషయాల మీద చర్చ వంటి వాటిపై ప్రజలకు ఆ సంస్థ ద్వారా కొరీనా అవగాహన కల్పిస్తారు.